Hi friends, welcome to our channel. శరణ్యతో దర్శన్ ఇలా మాటలని బాధ పెడుతూ ఉంటాడు. ఏం చెప్పావు? లేనిపోయినవన్నీ ఇక నీకు దొరికిందే సందు కదా, అన్నీ చెప్పేసి ఉంటావు అని అనటంతో అలా ఎందుకు చెప్తానండి అని శరణ్య అంటుంది. సరేలే, ఏదైతే నాకెందుకు కానీ ఇక అయిపోయింది ఏదో అయిపోయింది. ఇంక నుంచి నేను హ్యాపీగా ఉందాం అనుకుంటున్నాను, ఏ గోల నాకు ఉండకూడదని అనుకుంటున్నా, అందుకనే నీతో ఒక విషయం చెప్దామని వచ్చాను అని చెప్పి పేపర్స్ని చూపిస్తూ ఉంటాడు. ఏంటివి ఈ పేపర్స్ అని అడుగుతూ ఉంటుంది శరణ్య. ఏం లేదు, ఇంక నుంచి నువ్వు నేను కలిసి ఉండకూడదు, మనం విడిపోవాలి. ఎందుకంటే నన్ను విడిచిపెట్టి ఎలాగో వెళ్ళిపోయావు కదా, ఇంక నుంచి నువ్వు నేను భార్యాభర్తలం కాదు, డివోర్స్ పేపర్స్ ఇవి, నేను సంతకం పెట్టేశాను, నువ్వు కూడా దీంట్లో సంతకం పెట్టేసి ఇచ్చావనుకో డివోర్స్, ఇక నీకు నాకు ఎటువంటి సంబంధం ఉండదు అని చెప్తూ ఉంటాడు. ఒక్కసారిగా శరణ్య బాధపడుతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారండి మీరు అని అడుగుతూ ఉంటుంది. అవును, ఎందుకంటే ఎలాగో నేను పూజకి పనికిరాని పువ్వుని అని చెప్పి నింద వేసి వెళ్ళిపోయావు కదా, మరి అలాంటప్పుడు నాతో నువ్వు ఇంకా ఎందుకు కలిసి ఉండటం? కాబట్టి నువ్వు విడాకులు ఇచ్చేసేయ్, నేను హ్యాపీగా ప్రశాంతంగా ఉంటాను, నువ్వు కూడా నీ హ్యాపీ లైఫ్ని గడపొచ్చు కదా అని చెప్తూ ఉంటాడు. ఏమండి, మీరు నేను భార్యాభర్తలమండి, మనం ఇప్పుడు దూరంగా ఉంటున్నా ఇలా విడాకులు తీసుకొని విడిపోవటం నా వల్ల కాదండి, నేను అలా ఎప్పటికీ చేయలేను, ప్లీజ్ అలా మాట్లాడొద్దు అని అడుగుతూ ఉంటుంది శరణ్య. వద్దు, నాకు నువ్వు వద్దు, నేను నీతో ఉండాలని అనుకోవట్లేదు, కాబట్టి నేను రేపు వస్తాను, నువ్వు ఈ డివోర్స్ పేపర్స్ మీద సంతకం పెట్టి నాకు ఇచ్చేసే, ఇక మన ఇద్దరికి గొడవ అయిపోతుంది అని చెబుతూ ఉంటాడు. ప్లీజ్ అండి, ప్లీజ్, ఈ డైవర్స్ వద్దండి, మనం అలా చెయ్యొద్దు, అత్తయ్య గారు కూడా చాలా బాధపడతారండి, ఇలా వద్దు అని చెబుతూ ఉంటుంది శరణ్య. కానీ దర్శన్ వినిపించుకోడు. నీ ముసలి కన్నీరు వద్దు నాకు, నువ్వు అస్సలు వద్దే వద్దు నాకు, కాబట్టి మర్యాదగా రేపు సంతకం పెట్టి ఉంచు రెడీగా పేపర్స్ని, నేను వచ్చి మీ ఇంటికి ఈ విడాకుల పేపర్స్ని తీసుకొని వెళ్తాను అని చెబుతూ ఉంటాడు. ఇక సంతోషపడిపోతూ ఉంటాడు దర్శన్ లోపల. ఇక విడాకులు ఇచ్చేస్తే నేను సమీరాతో హ్యాపీగా ఉండొచ్చు, సమీరాని నేను మళ్ళీ మా అమ్మని ఎలాగో అలా ఒప్పించి పెళ్లి చేసుకోవచ్చు అని ఆనందపడుతూ ఉంటాడు. కానీ శరణ్య కన్నీళ్ళు పెట్టుకుని బాధపడుతూ ఉంటుంది. వద్దండి ప్లీజ్, నా మాట వినండి అని అడుగుతూ ఉంటుంది. కానీ దర్శన్ శరణ్య మాటలని అస్సలు లెక్క చేయడు. ఆ డివోర్స్ పేపర్స్ని శరణ్య చేతిలో పెట్టేస్తాడు. ఇదిగో డివోర్స్ పేపర్స్ తీసుకొని వెళ్ళు, రేపు సంతకం పెట్టి రెడీగా ఉంచు అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చినట్టుగా ఇచ్చి దర్శన్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక శరణ్య చాలా బాధపడుతూ ఉంటుంది ఆ పేపర్స్ని చూస్తూ. ఇక ఏం నిర్ణయం తీసుకుంటుందో చూద్దాం రా.